దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్న వీరమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
ఇన్ని రోగాలు ఉన్నాయని చెప్పిన దేవుడు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటుంటే ఇప్పుడు దేవుని దగ్గరకు జనులు రావడంలా. ఏమండి, ఈ నొప్పులకి ఏ డాక్టర్ గారు చూస్తారో చెప్పండి అని అక్కడికి వెళ్తున్నారు. ఏమండి, గుండెల్లో నొప్పికి ఏ డాక్టర్ గారు చూస్తాడండి, ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళుతున్నాను. గుండెల్లో నొప్పికి మందులు ఇస్తే కిడ్నీలు పోతాయి, మీకు తెలుసా ఈ సంగతి? కిడ్నీలు నొప్పులు వచ్చి నేను డాక్టర్ గారి దగ్గరికి వెళితే కిడ్నీ నొప్పులకి మందులు వాడితే గుండె పాడైపోద్ది, లివర్ పాడైపోద్ది. మళ్ళీ దీన్ని చూసేవాడి దగ్గరికి వెళ్ళాలి.
అరే ప్రతి దానికి మీరు ఎప్పుడైనా ఆలోచించండి. నువ్వు షుగర్కి మందులు వాడు, కిడ్నీలు గుండె రెండూ దెబ్బతింటాయి. నీకు షుగర్ నార్మల్లోనే ఉంటుంది, గుండె ఎన్లార్జ్ అయిపోతుంది. ఏ డాక్టర్నైనా కాదని మేము చెప్పండి. కానీ ఇంత జబ్బుల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళుతున్నారు. అవసరమైతే ప్రార్థన కూడా మానేసి అక్కడికి వెళ్తారు. కానీ దేవుడు అంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటే ఆయన దగ్గరకు రావట్లా. వస్తున్నారా ఆయన దగ్గరికి? ఏమాయ్ ఎక్కడికి వెళ్తున్నావే నువ్వు అన్నావు అనుకో, హాస్పిటల్కి వెళుతున్నా. అమ్మ ప్రార్థన ఉంది కదా, ప్రార్థన తర్వాతలే, ప్రార్థన ఎప్పుడైనా చేసుకోవచ్చు, ముందు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. వైద్యుల దగ్గరికి వెళ్ళవద్దని నేను చెప్పడంలా, కానీ అందరికన్నా ముందు నిన్ను పుట్టించి నీ లోపల అవయవాలు పెట్టి దానికి ఒత్తిడి తగలకుండా మాంసమును ఒత్తుగా పెట్టి, ఆ ఒత్తుగా ఉన్న మాంసం దెబ్బతినకుండా చర్మం పెట్టి, ఆ చర్మానికి ఏమాత్రం నొప్పి తగలకుండా పైన చిన్న చిన్న రోమములు పెట్టి నిన్ను ఇంతగా సిద్ధపరిచి నీకు ఒక అందాన్నిచ్చి నీకు ఒక ఆకృతినిచ్చి నీకు అన్నీ సెట్ చేసి పెట్టిన దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నాకు ఈ బలహీనత ఉందయ్యా, నేను ఎంతో బాధతో ఉన్నానేసయ్యా, నన్ను ఎవ్వరూ బాగు చేయలేరయ్యా, నన్ను నీవు తప్ప నన్ను ఎవరు బాగు చేయలేరయ్యా, అయ్యా నన్ను బ్రతికించేసయ్యా, నేను అవివేకినేసయ్యా అని గనుక నీవు అడిగితే ఆయన నీ నడినెత్తి మొదలుకొని నీ తలలోని వెంట్రుక కూడా ఓడకుండా, నీ అరిపాదాలలో తోలు కూడా లేకకుండా నా దేవుడు నిలువెల్లా ఆరోగ్యంతో నింపేస్తాడు నిన్ను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కమ్మసేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
జనవరిలో జరిగినటువంటి సిలువ పండుగలకు వీరు వచ్చి సిలువ దగ్గరికి వెళ్ళి క్యాండిల్ వెలిగించి మొదటి కోరికగా, దేవా 2024వ సంవత్సరం సిలువ పండుగ వచ్చేసరికల్లా నేను ఇల్లు కట్టుకోగలిగితే నీవు నాకు ధనాన్ని ఇచ్చి పరిస్థితులు అనుకూలపరిచి, పనివారిని అనుకూలపరిచి, సామాగ్రిని అనుకూలపరిచి నా గృహ నిర్మాణాన్ని గనక నీవు జరిగిస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని మొదటి కోరిక కోరుకున్నారట. దేవాతి దేవుడు మొదటి కోరికను తీర్చాడు. ఇవాళ గృహం కట్టుకోవటానికి సహాయం చేశాడు. అట్లాగుననే రెండవ కోరికగా తన కుమారునికి ఉద్యోగం రావాలని వీరు ఎంతగానో ఆశపడ్డారు. ఏదో నామకార్థంగా ఉద్యోగం అయితే చేస్తున్నాడు, కానీ ఇంకా ఉన్నతమైన రీతిలో చక్కటి శ్రేష్టమైన పొజిషన్లో తన కుమారుడు ఉండాలని రెండవ క్రొవ్వొత్తును వెలిగించి రెండవ కోరికను కోరుకున్నారు. ఆ రెండవ కోరికను కూడా దేవుడు తీర్చాడు. తన కుమారునికి శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఇచ్చాడు. మూడవ కోరిక, తన కుమారుని ఆరోగ్యం అసలు బాగుండేది కాదంట. ఈ శీతాకాలం అయితే చలిగా ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు పిల్లోడికి అసలు గాలి ఆడేది కాదంట. అసలు ఆ పిల్లాడి యొక్క పరిస్థితిని చూసి తల్లి కన్నీరు విడిచేది, ఎంతో దుఃఖానికి గురైపోతూ ఉండేది. యవ్వన బిడ్డ ఏమైపోతాడో ఏంటో, ఇంత చిన్న వయసులో గాలాడకి ఇంత ఇబ్బంది పడిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితి లేకుండా చక్కటి ఆరోగ్యమును దేవుడిచ్చి శీతాకాలం బ్రీతింగ్ తీసుకునే విషయంలో ఇబ్బంది ఎదురు కాకుండా దేవుడు స్వస్థతనిస్తే, నా కుమారుడికి దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తే నీ సాక్షిగా నేను ఉంటానయ్యా అని మూడవ కోరిక కోరుకున్నారట. దేవాతి దేవుడు సంవత్సరం తిరిగి వచ్చే లోపే ఈ సహోదరి కోరుకున్న మూడు కోరికలను దేవుడు నెరవేర్చి ఈవిడ నోటి నిండా నవ్వు నుంచి ఈరోజు సాక్షిగా నిలబెట్టారు. దేవునికి మహిమ కలుగునుగాక.